ఏపీలో ఎన్నికలు ముగిసిన రాజన్న బిడ్డల మధ్య పోరు మాత్రం ఆగడం లేదు. వైఎస్ఆర్ వారసత్వంపై ప్రస్తుతం అన్నా చెల్లెళ్ల మధ్య రాజకీయ రచ్చ మొదలైంది. ఈ నెల 8న వైఎస్ జయంతిని ఘనంగా నిర్వహించేందుకు సమాయుత్తమవుతున్నాయి ఇరు పార్టీలు. ఇప్పటి వరకు అటు షర్మిల ఇటు జగన్ ఎవరికి వారు ఇడుపులపాయ వెళ్లి వైఎస్ కు నివాళులర్పించేవారు. కానీ ఇప్పుడు తొలిసారి వైఎస్ జయంతిని తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు షర్మిల. మరోవైపు ఓటమి నైరాస్యంలో ఉన్న వైసీపీ సైతం ఈ విషయంలో తగ్గేదేలే అంటోంది.
రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తెలుసుకోండి.
ఎన్నికలు ముగిసిన ఆగని అన్నా చెల్లెళ్ల పోరు.
రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి.
జగన్ షర్మిల మధ్య వారసత్వ యుద్ధం.
రాజశేఖర రెడ్డి గారి బొమ్మతో అవసరం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏదో కార్యక్రమాలు చేయటం తప్పేం లేదు. అది.
పోటాపోటీగా వైఎస్ఆర్ జయంతి వేడుకలు. నిండా మునిగినా తగ్గేదేలే అంటూ సంకేతాలు. జూలై 8న దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి. సంక్షోభంలో ఉన్న కాంగ్రెస్ ను వరుసగా రెండుసార్లు అధికారంలోకి తీసుకొచ్చిన వైఎస్ఆర్ తన సంక్షేమ పథకాలతో ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేశారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, 108 వంటి సేవల పేరు చెబితే ముందుగా గుర్తుకొచ్చేది వైఎస్ఆరే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు వరుసగా రెండోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కొన్ని నెలలకే దురదృష్టవశాత్తు 2009 సెప్టెంబర్ 2న హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ మరణించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి వారసుడిగా రాజకీయాల్లోకొచ్చిన జగన్ కాంగ్రెస్తో విభేదించి ఆ పార్టీ నుండి బయటకొచ్చారు. అనంతరం తండ్రి పేరు కలిసొచ్చేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేశారు. 2014 ఎన్నికల్లో కొద్దిలో అధికారాన్ని అందుకోలేకపోయిన జగన్ 2019 ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. ఏపీ చరిత్రలోనే ఏ పార్టీకి సాధ్యం కాని రీతిలో 151 స్థానాల్లో గెలిచి అధికారాన్ని చేపట్టారు. జగన్ బలపడిన సమయంలోనే ఏపీలో కాంగ్రెస్ పార్టీ మెల్లగా అంతరించిపోయింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని విభజించిన తీరు నచ్చని ప్రజలు మెల్లగా వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గారు. ఇప్పటికీ జగన్ పార్టీకున్న ఓటు బ్యాంక్ కాంగ్రెస్ పార్టీదే.
151 మంది ఎమ్మెల్యేలు, 22 మంది ఎంపీలతో మొన్నటి వరకు బలంగా కనిపించిన జగన్ పార్టీ ఇప్పుడు బలహీనపడింది. 151 సీట్లతో అధికారంలోకొచ్చిన వైసీపీ 5 ఏళ్లు తిరిగేసరికి రాష్ట్ర చరిత్రలో ఏ పార్టీ కూడా ఓడిపోని రీతిలో 11 సీట్లకే పరిమితమైంది. ఇదే అదునుగా కాంగ్రెస్ పార్టీ ఏపీలో బలపడే ప్రయత్నం చేస్తోంది. ఒకప్పుడు జగనన్న వదిలిన బాణాన్ని అంటూ ఏపీలో వైఎస్ఆర్సీపీ తరపున ప్రచారం నిర్వహించిన షర్మిల ఇప్పుడు పీసీసీ చీఫ్ హోదాలో హస్తం పార్టీని బలోపేతం చేయటానికి వ్యూహాలు రచిస్తున్నారు. రాష్ట్ర విభజన అనంతరం ఏపీలో కాంగ్రెస్ కనుమరుగైంది. ఈ క్రమంలో రాష్ట్ర పార్టీ పగ్గాలను వైఎస్ షర్మిల చేపట్టారు. దీంతో పార్టీ శ్రేణుల్లో మళ్లీ ఆశలు చిగురించాయి. కానీ ఈ ఎన్నికల్లో కూడా ఆ పార్టీకి దారుణ ఓటమే ఎదురైంది. గతంతో పోలిస్తే ఓటింగ్ శాతం పెరిగినా సీట్లు మాత్రం రాలేదు. అయినా వెనుకడుగు వేయని షర్మిల 2029 ఎన్నికలకు పార్టీని ఇప్పటి నుండే బలోపేతం చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అందుకు వైఎస్ఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలని భావిస్తున్నారు. ఇప్పటిదాకా వైఎస్ వారసత్వాన్ని, ఆయన ద్వారా వచ్చిన ఓటు బ్యాంకును కాపాడుకున్న జగన్ కు ఇకపై గట్టి పోటీ ఇవ్వాలని భావిస్తున్నారు షర్మిల. వైఎస్ జగన్, షర్మిల ఇద్దరు వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులే. కష్టాల్లో ఉన్న అన్నకు అండగా నిలబడటం కోసం రాజకీయాల్లోకొచ్చిన షర్మిల వైఎస్ఆర్సీపీ విజయం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేపట్టారు. అయితే అన్నతో దూరం పెరగటంతో కాంగ్రెస్ కూటికి చేరిన షర్మిల వైఎస్ తనయగా ఏపీలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తెచ్చే బాధ్యతను తలకెత్తుకున్నారు. ఈ క్రమంలో ఇటీవల ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన వైఎస్ఆర్సీపీ నుంచి వైఎస్ అభిమానులను, గతంలో కాంగ్రెస్ కు ఓటు బ్యాంకుగా ఉన్న వర్గాలను తిరిగి హస్తం వైపు తీసుకొచ్చే ప్రయత్నాలు చేపట్టారు. ఈ క్రమంలో తొలి అడుగుగా తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను షర్మిల ఉపయోగించుకోబోతున్నారు. జూలై 8న విజయవాడలో వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలను నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలకు హాజరు కావాలని కాంగ్రెస్ అగ్రనేతలతో పాటు Karnataka deputy CM DK Shivakumar, Telangana CM Revanth Reddy, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వంటి కీలక నేతలను స్వయంగా ఆహ్వానించారు షర్మిల. ఇక గత 5 ఏళ్లుగా ఏపీలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జయంతి వేడుకలను అట్టహాసంగా నిర్వహించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా ఓ వేడుకల కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఎన్నికల్లో ఘోర పరాజయం నేపథ్యంలో ఆ పార్టీ శ్రేణుల్లో తీవ్ర నైరాశ్యం కనిపిస్తోంది. దీంతో వైఎస్ జయంతి వేడుకల ద్వారా పార్టీ శ్రేణుల్లో తిరిగి ఉత్తేజం నింపే ప్రయత్నం చేస్తోంది ఆ పార్టీ.
ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ జయంతిని ఘనంగా నిర్వహించనున్నట్లు ప్రకటించారు ఆ పార్టీ నేత మాజీ మంత్రి పేర్ని నాని. రక్తదానం, పుస్తకాల పంపిణీ, మొక్కలు నాటడం వంటి కార్యక్రమాలు చేపట్టాలని క్యాడర్కి పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ ఆశయాలు, విధానాలతోనే తమ పార్టీ ఏర్పడిందన్న పేర్ని వైఎస్ఆర్ ఆలోచన విధానంతోనే ముందుకు సాగుతున్నామని స్పష్టం చేశారు. ఇక ఈ నెల 8న వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఇడుపులపాయలోని వైఎస్ సమాధి వద్ద నివాళులర్పించనున్నారు మాజీ CM YS Jagan.
YSR Congress party ప్రతి కుటుంబ సభ్యుడికి జూలై 8వ తారీఖు అనేది ప్రత్యేకమైన దినం. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పని, ఏ మహనీయుడి స్ఫూర్తితో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరంభించబడిందో అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ మళ్ళీ పునరంకితం అవుతూ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కలిసి ఉంటే కలదు అధికారమనే సూక్తిని ఇటీవల ఎన్నికలు మరోసారి రుజువు చేశాయి. తెలంగాణ ఎన్నికల్లో విభేదాల్ని పక్కన పెట్టి కలిసికట్టుగా పోరాడిన కాంగ్రెస్ పార్టీ నేతలు ఉమ్మడిగా విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉమ్మడిగా పోరాడిన వైఎస్ కుటుంబం ఈ ఎన్నికల్లో మాత్రం ముక్కలు చెక్కలైంది. దీంతో అధికారం కాదు కదా, ప్రతిపక్ష స్థానానికి సైతం దూరమైంది. ఏపీ ఎన్నికల్లో పీసీసీ చీఫ్ హోదాలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించిన షర్మిల వైఎస్ జగన్ పై టీడీపీ, జనసేన పార్టీలకు మించి విమర్శలు చేశారు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య విషయంలోనూ జగన్ ని దోషిగా చూపిస్తూ వైసీపీతో పాటు జగన్ ఇమేజ్ ను డ్యామేజ్ చేశారు. అక్రమాస్తుల కేసు ఛార్జ్షీట్లో వైఎస్ పేరును చేర్చటంలో జగన్ పాత్ర ఉందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కడప, జమ్మలమడుగు వంటి బలమైన నియోజకవర్గాల్ని సైతం వైసీపీ కోల్పోయింది అంటే అందుకు వైఎస్ షర్మిలే కారణమన్న వాదనుంది. అయితే ఇంత చేసినా షర్మిల మాత్రం జనం నుంచి ఆదరణ పొందలేకపోయారు. వైఎస్ కుటుంబ సభ్యులకు ఓటమే తెలియని కడప పార్లమెంటు నుంచి తొలిసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. దీంతో తీవ్ర ఆవేదనకు గురయ్యారు వైఎస్ఆర్ అభిమానులు. వైఎస్ రాజశేఖర రెడ్డి స్థాపించిన ప్రజా సామ్రాజ్యాన్ని చేజేతులా దూరం చేసుకున్న వైఎస్ కుటుంబం ఇప్పుడు వైఎస్ జయంతి వేడుకలను సైతం పోటాపోటీగా నిర్వహించేందుకు సమాయత్తమవుతున్నాయి. మరి ఈ పోటాపోటీ వేడుకలు చూసి వైఎస్ ఆత్మ సంతోషిస్తుందా?